ముఖ్యంగా ముందు మేనేజ్మెంట్ స్కిల్స్లో ఇటు కుటుంబం బాగుండాలన్నా, ఉద్యోగం బాగుండాలన్నా, వ్యాపారం బాగుండాలన్నా, అసలు మనిషి జీవితం బాగుండాలంటే మనిషి ఏది అలవాటు చేసుకోవాలో అది మనకి అదృష్టవశాత్తు కరోనా దేవత నేర్పేసింది. లాక్డౌన్ కారణంగా కొన్ని కోట్ల మంది ప్రపంచంలో సగానికి పైగా జనాభా ఇంట్లోనే ఉండి ఏం దొరికితే అది తిన్నారు, ఏది ఉంటే అది కట్టుకున్నారు. గుమ్మం దాటకుండా అరవై రోజులు గడిపేశారు. గుమ్మం దాటకుండా కనీసం అరవై రోజులు గడిపారు అందరూ కూడా. ఇవాళంటే బయటకు వస్తున్నారు మళ్ళీ. కానీ అంటే మనకి తెలియకుండా మనం ఎంత పొదుపుగా బతకగలమో మనకు అర్థమైపోయింది. ఏమీ లేకపోయినా ఉండగలము అని అర్థమైంది. ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకపోయినా ఉండగలము అని అర్థమైంది. అనేక సౌకర్యాలు భోగాలు అని మనం అనుకునేవి లేకపోయినా మనం ఉండగలము అని అర్థమైంది. ఇన్ని నేర్పినటువంటి కరోనా శత్రువు ఎలా అవుతుందండి? మన మిత్రుడది, మనకి నేర్పింది అది. దాన్ని మన పూర్వులు ఎప్పుడో చెప్పారు, నీ ఉన్నదాంట్లో గడుపుకో, ఉన్నదాంట్లో గడుపుకో, ఎవరిని అడక్కు, చెయ్యి చాపకు, అప్పు చెయ్యకు, ఉన్నదాంట్లో గడుపుకో. అది మనం మర్చిపోవడం వల్ల ఇవాళ చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇవాళ ఉద్యోగంలో ఇలా చేరిన వెంటనే కుర్రాడు ఇంత చేస్తే వాడి జీతం పాతిక వేలు కూడా ఉండదు, ఇరవై వేలు ఉంటుంది. వాడు వెంటనే యాభై వేల బండి కొంటాడు. ఇరవై వేల జీతంతో యాభై వేల బండి ఎలా కొన్నామంటే ఇన్స్టాల్మెంట్ అంటాడు. ఇరవై వేల జీతంలో ఐదు వేలు బండికి వెళ్ళిపోయింది. వెంటనే పెద్ద ఐప్యాడ్ ఫోన్, ఐప్యాడ్ ఆవు ప్యాడ్ లాగా వేడుకుంటాడు, అదో పాతిక వేలు, ఇంకా ఎక్కువేమో కూడా, దానికో ఐదు వేలు కట్టాలి. ఇక అక్కడి నుంచి పొరపాటున ఏమైనా పెళ్లి ఆలోచన వచ్చిందా వెంటనే విల్లా దొరుకుతుంది. ఇంకా మామూలు ఇంకెక్కడ గుడారాలు పనిచేయవు, ఇంకా విల్లాయే విలవిల్లా ఆడిపోవలసింది తర్వాత. ఇప్పుడు ఇంతకీ ఇరవై వేలు జీతం లేని వాడు పెద్ద బండి ఒకటి కొన్నాక, పెద్ద ఫోన్ ఒకటి కొన్నాక, వీడి జీతంలో పది పన్నెండు వేలు ఈ వాయిదాలకు పోయిన తర్వాత వీడికి ఎనిమిది వేలలో ఎలా గడుపుతాడు ఎలా గడుపుతాడు? సరే బండిలో పెట్రోల్ ఎలాగా? అక్కడి నుంచి అప్పులు మొదలెడతాడు. ఇవాళ అప్పులు కూడా హాయిగా ఆన్లైన్లో దొరికేస్తున్నాయి. తర్వాత రౌడీలు కూడా ఆన్లైన్లోనే వస్తారు వసూలు చేసుకుందుకు. ముందు తేలిగ్గా ఇచ్చేస్తారు, తండ్రి ఫోను, తల్లి ఫోను, మేనత్త ఫోను తీసుకుని ఇచ్చేస్తారు. తర్వాత వాళ్ళు పట్టు కూర్చుంటారు, మీ అబ్బాయి అప్పు చేశాడు, తన తనమంటారా డబ్బులు ఇస్తారా అని. ఏం చేస్తారు వాళ్ళు? మమకారం కొద్దీ ఇవ్వక. ఈ పరిస్థితుల్లోకి ఎందుకు ఎడుతున్నాం మనం? మన జీతం ఇరవై వేలు అయినప్పుడు మనకు అవసరమైన ఖర్చులు పోని ఇంకా ఒక వెయ్యి రూపాయలైనా మనం పొదుపు చేసేలా మనం బడ్జెట్ ఒక ప్రణాళిక వేసుకోలేకపోతున్నాం కదా, మనం ఉన్న దాంట్లో మనం బతకలేకపోతున్నాం కదా అని ఆలోచిస్తే ఆ ఉన్న దాంట్లోనే బతకడా అంటే మేనేజ్మెంట్లో మనం ముఖ్యంగా కుటుంబమైనా, ఆఫీ కార్యాలయమైనా, వ్యవసాయమైనా, వ్యాపారమైనా నేర్చుకోవలసింది ఉన్న దాంట్లో సర్దుకోవడం ఎలాగా, ఉన్న దాంట్లో సర్దుకోవడం ఎలాగా. మన దగ్గర పాత చీరలు ఉంటే డోర్ కర్టెన్స్ కింద వాడగలిగినప్పుడు కొత్తగా డోర్ కర్టెన్లు కొనకూడదండి. ఈ పాత చీరలు ఏం చేస్తాం? అవి చాలా అందంగా ఉంటాయి, అందులో పట్టు చీరలు కూడా ఉంటాయి, అవి పెట్టుకొచ్చినాయి.
ఆలోచన ఎవరికి రాదు. ఇప్పుడు డోర్ కర్టెన్ షాప్ అని ప్రత్యేకంగా ఉంటుంది, అది డీసీ షాప్ అని పెడతాడు వాడు ప్రత్యేకంగా. మొత్తం డైరెక్ట్ కరెంట్ అనమాట అది. డీసీ అంటే మొత్తం చేసేస్తాడు షాక్. దానికి ఒక పెద్ద గుడ్డ, దానికి ఒక పెద్ద అంచు, అది మళ్ళీ అమెరికా నుంచి వస్తుంది. దాన్ని మొత్తం ఒక్కొక్క కట్టెలు పదివేలు అంటాడు వాడు. ఒక్కొక్క కొనుక్కుంటాం. ఇంత చేసి ఊగే కట్టెను గాలి ఆడకుండా చేసి కట్టెను పదివేలు పెట్టాలా? పాత చీర పెడితే అయిపోయేది దానికి. మేనేజ్మెంట్ అంటే ఇది. ఉన్న దాంట్లో సర్దుకోవడం మేనేజ్మెంట్, కానీ కావాల్సినవన్నీ తెచ్చిపెట్టుకోవడం మేనేజ్మెంట్ కాదు. అది మేనేజ్మెంట్. ముందు మనం సంసారాలైనా ఉద్యోగాలైనా యువతరం నేర్చుకోవాల్సింది పొదుపు ఎలాగా, పొదుపు ఎలాగా, ఉన్న దాంట్లో ఎలా సర్దుకోవాలి. సైకిల్ విరిగిపోయింది, ఆ ముందు టైర్ ఎలా వాడచ్చు, వెనకాల ఊసలు ఎలా వాడచ్చు, ఆ విరిగిపోయిన క్యారేజీ ఇంకా దేనికి వాడచ్చు, ఆ చిరిగిపోయిన సీట్ ఇంకా దేనికి వాడచ్చు అని వాడితే సైకిల్తో కొత్త వస్తువులు మూడు నాలుగు తయారవుతాయి. పాత సైకిల్తో కొత్త వస్తువులు మూడు నాలుగు తయారవుతాయి. మా చిన్నతనంలో సైకిల్ టైర్లు ఉంటే ఓ ఓ తూడికార పెట్టి తిప్పుకుంటూ వెళ్ళేవాళ్ళు ఊరు ఊరంతా. అదే పెద్ద వ్యాయామం మాకు, ఏ రూపాయి ఖర్చు లేని వ్యాయామం. ఈ క్రికెట్ వాళ్ళకంటే గట్టిగా ఆడేవాళ్ళు. ఆ పాత టైర్ తిప్పుకుంటూ వెళ్ళేవాళ్ళు తూటికార పెట్టి, ఏమీ లేదు వాళ్ళు. ఇంకా అందువల్ల పోటీలు, నువ్వు ముందా నేను ముందా, సరిపోయింది. అక్కడికి ఆట సరిపోయింది. ఆ పాద ఆ టైరు పాతది, తూటికార ఎప్పుడూ దొరికేది, ఏమో రూపాయి ఖర్చు లేదు. పడితే దెబ్బల ఖర్చు తప్పితే అది కూడా వైద్యం ఖర్చు లేదు. ఇంటికి వచ్చాక పారం ఏమిటి ఆడిన తర్వాత అని శుభ్రంగా గాయం కడిగేసేవాళ్ళు, ఇంత పసుపు రాసేవాళ్ళు, అయిపోయింది. దీనికి పెద్ద యాంటీబయాటిక్, టీటీ ఇంజక్షన్, ఇన్ని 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 ఇంత హడావుడు లేదు, అయిగా హాయిగా బతికారు. ఇది మనం మేనేజ్మెంట్లో ఉద్యోగమైనా సరే, వ్యాపారమైనా సరే, ఇల్లు అయినా సరే, సంసారమైనా సరే, ఈ పొదుపు అనేది ముందు నేర్చుకోవాలి. అప్పుడు మిగిలినవన్నీ మనకు వస్తాయి.